దగ్గర.
మంచి మార్కులతోటి ఎంబీబీఎస్ సీట్ సాధించినందుకు కంగ్రాచులేషన్స్ బాస్, కంగ్రాచులేషన్స్. ఒకే కుటుంబంలో ఇద్దరు ఎంబీబీఎస్ సాధించడం, అలాగే ఫాదర్ డ్రైవర్ జాబ్ చేస్తూ పిల్లల్ని ఇంత కష్టపడి బాగా చదివిస్తున్నందుకు, మీరు కూడా అంత బాగా కష్టపడి చదువుతున్నందుకు కంగ్రాచులేషన్స్. సో నేను చెప్పేది ఏంటంటే మీరు బాధ్యతగా చదువుకోండి, మంచి పొజిషన్కి రావాలా. అదేవిధంగా ఇది మొదటి సంవత్సరంగా నేను 15,000 ఇవ్వడం జరుగుతుంది. నేను ఈ అకేషన్లో నేను చెప్పేది ఏంటంటే ఈ 5 years కూడా 5 సంవత్సరాలు, సంవత్సరానికి 15,000 చొప్పున నేను 5 సంవత్సరాలు అందజేస్తాను. ఎక్కడున్నా కానీ నేను ఎక్కడున్నా కానీ నీకైతే ఆ 15,000 చెక్ అందుతుంది. బాగా చదువుకోవాలి, మంచి పొజిషన్కి రావాలి. అదేవిధంగా నేను ఇక్కడికి వచ్చి నేను ఎప్పుడైతే ఈ సార్కి ఇస్తానో వెంటనే సార్ కూడా ఇన్స్పైర్ అయ్యి మన Shikak engineering private limited lab sir చాలా అసలు ఇమీడియట్ స్పాట్లో రెస్పాండ్ అయ్యి సార్ కూడా ఆ 2,000 ఏవో చెక్ ఇవ్వడం అనేది కూడా చాలా హ్యాపీ అనిపిస్తుంది. చాలా thanks sir, thank you very much sir.
Thank you, thank you, thank you.
నాకు నేను ఎప్పుడు ఏ సహాయ సహకారాలు చేసినా మనం ఇక్కడ H2H foundation charitable trust ద్వారానే ఇస్తూ ఉంటాను. సో దానికి నేను ఇలా అందరికీ సహాయం చేయడానికి నాకు ఒక దారి చూపించినటువంటి రవి కూడా చాలా thank you. So all the best boss, take care, be happy and be healthy.